మన కోసం మాట్లాడు వాడు ఎట్లా పడితే అట్లా మౌనం ఎప్పుడు మాట్లాడుతుందని అడుగుతారు వచ్చిన మీటింగ్లో. లేదన్నా, నాతో పాటు ఎవరు
మన సంబంధించిన సమస్యల్ని మాట్లాడుకొని పరిష్కారం చేసుకుందామనే ఉద్దేశంతో ఇక్కడికి మీరు వచ్చారు. వచ్చినటువంటి వాళ్ళందరినీ ప్రసాద్ వాళ్ళు రాకముందు ఒకసారి చప్పట్లు, మాట్లాడిన తర్వాత ఇంకోసారి చప్పట్లు కొట్టి పంపిస్తూ ఉన్నాడు. వాళ్ళందరూ ఏమడుగుతున్నారని చెప్పి మీరందరూ ఆసక్తిగా గమనిస్తున్నారు. వచ్చిన వాళ్ళందరూ అడిగేది ఏమంటే, మా కార్పొరేషన్ వద్దు, ఈ పీస్ రేట్ వద్దు, మాకు 20,000 జీతం కావాలి, టైం స్కేల్ కావాలి, పర్మనెంట్ కావాలి, ఇదేదన్నా చేయండి అని చెప్పేసి ఇక్కడ పోతా ఉన్నారు. అంటే మీరు అడిగేవాళ్ళు, నేను చేసేవాడిని. నన్ను ఏదో ఈవో అనుకుంటున్నారో చైర్మన్ అనుకుంటున్నారో నాకు అర్థం కావడంలే. ఇక్కడికి వచ్చే వాళ్ళందరూ కోరికలు కోరేసిపోతే వెంకటేశ్వర స్వామి దగ్గరికి పోయి, స్వామి నన్ను ఎట్టో ఒకటి పర్మనెంట్ చేయి, నీకు నిలువు దోపిడీ చేస్తా, లేదంటే ఇంత ముట్ట చెప్పుకుంటా, లేదంటే నేను వెంట్రుకలు తీసుకుంటా అని మామూలు వెంకటేశ్వర స్వామిని మొక్కుంటూ ఉంటాం కదా. లేదు సంవత్సరం అంతా శనివారం చెప్పులు వేసుకోకుండా తిరుగుతాను, లేదంటే నాన్ వెజిటేరియన్ మానేస్తాను అని చెప్పి మనం వెంకటేశ్వర స్వామికి ఒప్పందాలు చేస్తున్నట్టు ఇక్కడ వచ్చి ఒప్పందాలు చేస్తాడు. మీ అందరికీ 20,000 కాదు, 60-70 వేలు ఇచ్చినా తక్కువే అని చెప్పేది మన సిఐటి, దాంట్లో ఏమి సందేహం లే. ఎందుకంటే మీరు చేసే ఉద్యోగం చాలా కష్టంతో కూడుకున్నటువంటిది, చాలా తీవ్రమైన సమస్యలు ఉన్నాయి. ఇప్పుడు బాగానే ఉంటుంది. ఆ వెంట్రుకలు లేదంటే దానికి రిలేటెడ్గా వచ్చే జబ్బులు, సమస్యలు, అలర్జీలు, దీనికి చాలా నేపథ్యం ఉంది. ఇవన్నీ ఎవడు మాట్లాడడంలే. ఈడుండే డాక్టర్లు మాట్లాడరు, అధికారులు మాట్లాడరు, ఆరోగ్య వ్యవస్థలో ఉండేవాళ్ళు మాట్లాడరు, వీళ్ళెవరు ఏమి చెప్పరు. కూర్చొని కూర్చొని మోకాళ్ళు అరిగిపోతాయి, స్పైన్ పనికి రాకుండా పోతుంది, ఎముక, మెడ ఎముక ఇవన్నీ పనికి రాకుండా పోతాయి. అంటే సంవత్సరాల తరబడి ఒకే రకమైనటువంటి పద్ధతిలో కూర్చోవడం, ఒకే రకమైన పద్ధతిలో చేయడం, ఇవన్నీ కూడా చాలా తీవ్రమైన ప్రభావం చూపిస్తాయి. కుర్చీలోనే కూర్చోవద్దంటారు రెగ్యులర్గా. ఇప్పుడు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పనిచేసే ఉద్యోగస్తులందరూ ఒకటే పోస్చర్లో, అంటే ఒకే పొజిషన్లో కూర్చోవడం వల్ల వాళ్ళకి స్పైన్ సమస్యలు చాలా వస్తూ ఉంటాయి. ఇప్పుడు చిన్న చిన్న వయసులోనే బెల్ట్లు వేసుకొని తిరుగుతూ ఉంటారు చాలామంది. చిన్న వయసులోనే వెన్నుముక ఆపరేషన్లు చేసుకుంటూ ఉంటారు దీంట్లో సాఫ్ట్వేర్ ఇండస్ట్రీలో పనిచేసేవాళ్ళు. మీరు ఆర్థో దీనికి పోయి చూస్తే కంప్లైంట్స్ అన్నీ నడుము నొప్పి కంప్లైంట్లే. ఇప్పుడు మీకు అందరికీ దాదాపు అందరికీ ఆ సమస్య ఉంటుంది, లేదా రాబోయే రోజులు వస్తుంది, తక్కువ ఇది ఉండేవాళ్ళకి. కాబట్టి ఒక రెగ్యులర్గా ఒకే రకమైనటువంటి పనిలో ఉండే వాళ్ళకి ఇవి సమస్యలు ఉంటాయి. వేల 20,000 శ్రీవారి సేవ ఇవన్నీ అయిపోయినాయి, చర్చలన్నీ అయిపోయినాయి. మొన్న కరుణాకర్ రెడ్డి గారు ఆయన ఏమని ప్రకటన చేశారు? కళ్యాణకట్టలో ఉండే వాళ్ళకందరికీ 20,000 10,000 వేతనం పెంచి 20,000 ఇస్తాము అని చెప్పి ప్రకటన చేశారు. మనం అందరూ కూడా చప్పట్లు కొట్టారు, మీరు కొట్టారు, మేము కొట్టినాం, అందరూ స్టేట్మెంట్లు ఇచ్చినాం. బ్రహ్మాండం చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారు 10,000 జీతం పెంచేసినాడు అని అంటే 850 మందికి పెరిగిందని మనం అనుకున్నది. తీరా చూస్తే 18 మందికి పెరిగింది ఆ కళ్యాణకట్టలో. ఈ విషయం ఎవడికి తెలుస్తుంది? బయట వాడికి ఎవడికి తెలియడంలే. కేవలం పెరిగింది 18 మందికే, 800 మందికి జీతమే పెరగలేదనే విషయం ఎవరికి తెలియదు. కరుణాకర్ రెడ్డికైనా తెలుసా అని నాకు డౌటు. మన చైర్మన్ కరుణాకర్ రెడ్డి గారికి కూడా తెలుసో తెలియదో పెరిగింది 18 మందికి అనే విషయం. వీళ్ళ తతంగాలు అట్టుంటాయి, ఈ అధికారుల వ్యవహారం ఇవన్నీ కూడా. వీటిని ఎవడు బయట మాట్లాడాలా? మేము మాట్లాడతాం. మేము ఒకడు అరిస్తే కాదు, మీ 800 మంది మేము వెనక ఉండి అరిస్తేనో లేకపోతే మా ముందుండి అరిస్తేనో గట్టిగా వినపడుతుంది. అరిసేదానికి మీరు సిద్ధమా కాదా అని చెప్పడం కోసమే ఈ మీటింగ్ ఇక్కడ పెట్టింది. మీరు అరస్తారా లేదా అని. అరవడం అంటే ఏంది? అరవడం అంటే పోయి మీ డిప్యూటీ అని పోయి కొట్టమనో, లేదంటే మీ ఏఈలో వీళ్ళు ఉన్నారు కదా వాళ్ళ మీద ఏమన్నా చేయమనో అని కాదు. కనీసం టీటీడీ ఏడీ బిల్డింగ్ దగ్గర నిలబడుకొని మాకు అన్యాయం జరిగింది, మాకు న్యాయం చేయండి ఈవో గారు అని చెప్పి మీరు మాట్లాడతారా లేదా? ఇది అడగడం కోసం ఇక్కడ పెట్టింది. ఇక్కడికి వచ్చేసి మీరు నాకు ఒప్పందాలు చేసి మురళన్న మళ్ళా ఒకసారి ఒక 4 రోజులు అన్నం తినకుండా కూర్చుంటే మాకు కూడా అయిపోతుందేమో ఫారెస్ట్ వాళ్ళకి అయిపోయినట్టుగా అని చెప్పి ఏమన్నా పొరపాటున అనుకుంటున్నారేమో. అదేం లే, దాని వేరే, ఆ కథ వేరే, ఈ కథ వేరే. ఈడ అన్యాయం జరుగుతుంది మీకు అందరికీ. కళ్యాణ కట్టలో పనిచేసే వాళ్ళకి న్యాయంగా రావాల్సిన జీతం రావడం లే. ఇంత మునిపే మన గంగులప్ప గారు చెప్పారు కదా, మీరు ఏడించో డబ్బులు తేవాల్సిన అవసరం లే. కళ్యాణ కట్టలో మీరు తీసేస్తున్నటువంటి వెంట్రుకల్లో 10వ వంతు మీకోసం ఖర్చు చేసినా మీకు అందరికీ పర్మనెంట్ చేసేయచ్చు. 200 కోట్లు వస్తూ ఉంది. ఒక్క వెంట్రుకలు అమ్మడం ద్వారా 200 కోట్లు వస్తుంది. దాన్ని సక్రమంగా ఒక పద్ధతి ప్రకారం గ్రేడింగ్ చేసి, గ్రేడింగ్ కూడా మీరే చేస్తాను, అంత మునుపు వేరే వాళ్ళు చేసేవాళ్ళు. నేను ఈ మధ్యలో కళ్యాణ కట్టకు వస్తే గ్రేడింగ్ కూడా మీరే చేస్తాను. పొడవు వెంట్రుకలు వేరుగా, పొట్టి వెంట్రుకలు వేరుగా, తెల్ల వెంట్రుకలు వేరుగా, ఇవన్నీ గ్రేడింగ్ కూడా మీరే చేస్తున్నారు. అంత మునుపు దీనికి ఒక సెపరేటు డిపార్ట్మెంట్ ఉండేది. మీరు తీసేసిన ఎంట్రుకలను తీసుకొని పోయి గ్రేడింగ్ చేసే వాళ్ళను కూడా పర్మనెంట్ చేశారు. వెంట్రుకలు తీస్తున్నటువంటి వాళ్ళు మిమ్మల్ని పర్మనెంట్ చేయడంలా. ఈ విషయం మీకు తెలుసో తెలుదో? తెలుసా ఆ విషయమైనా? మీరు తీస్తున్న వెంట్రుకలు ఎత్తుకొని పోయి వేసేస్తే ఆ వెంట్రుకలను గ్రేడింగ్ చేస్తారు కొంతమంది, వాళ్ళను పర్మనెంట్ చేశారు. ఇదే కరుణాకర్ రెడ్డి గారు చైర్మన్గా ఉన్నటువంటి రోజుల్లో.
ఇప్పుడు మిమ్మల్ని పర్మనెంట్ చేయమని అడగడంలో అన్యాయం ఏమీ లేదు. ఇప్పుడు పర్మనెంట్ చేస్తారా లేదా, ఇప్పుడు ఈ ఎన్నికల నోటిఫికేషన్ వచ్చే సమయంలో ఇవన్నీ అవుతాయా లేదా, ఈ విషయాలన్నీ వేరే పక్కనుంటే అసలు ఎంతమందికి జీతం పెంచారనే విషయం బయట చెప్పమనాలి మేనేజ్మెంట్. కళ్యాణకట్టలో ఏదో చేసినాము, బ్రహ్మాండంగా చేసినామని చెప్పి ఫోజులు కొడుతున్నారు కదా, అసలు ఎంత పెంచారో జీతం మీకు తెలుసా, ఎంతమందికి పెరిగిందో మీకు తెలుసా అనే విషయమైనా మాట్లాడాలి. అందుకని మీరందరూ సన్నద్ధమా కాదా అని చెప్పి అడగడం కోసం ఈ మీటింగ్ ఇక్కడ పెట్టింది. ఇంకా రెండోది, 9 మందిని ఇంకా పెట్టుకోవాలి. 9 మందిని పెట్టుకోమంటే వీళ్ళిద్దరిని ఒక టెర్రరిస్టులను చూసినట్టు చూస్తున్నారు అందరూ. ఎవరిద్దరిని? శ్రీహరిని, ప్రసాద్ని. ఎందుకు అంత టెర్రరిస్ట్ మాది చూస్తున్నారు? ఇంతకుముందు ఒక ఆయన వచ్చాడు, ఇక్కడికి వచ్చాడు. మనం ఏమి మాట్లాడలేకపోతున్నాం, ఆ ఏఈలు పెత్తనం చేస్తేనో, అధికారులు పెత్తనం చేస్తేనో, లేకపోతే ఎవడన్నా ఈ విజిలెన్స్ వాళ్ళు వచ్చి దౌర్జన్యం చేస్తేనో అడిగే నాదుడే లేకుండా ఉన్నారు. వీళ్ళిద్దరూ కనుక లోపల ఉంటే కనీసం అడిగే మనుషులన్నా ఉండేవాళ్ళు. కాబట్టి వీళ్ళు లేకపోవడం వల్ల ఈ దౌర్జన్యాలన్నీ ఇంకా పెరిగిపోయినాయని చెప్పి వీళ్ళు అడిగేవాళ్ళు కాబట్టే ఈరోజు బయట పెట్టేశారు. ఈ అడిగే వాళ్ళను లోపల పెట్టించుకోవాల్సినటువంటి బాధ్యత ఎవరిది, మీ మీద ఉందా లేదా అని చెప్పి అడగడం కోసమే ఈ మీటింగ్ పెట్టింది. కాబట్టి ప్రశ్నించే వాళ్ళు కొంతమంది అయినా ఉండాలా. ఇప్పుడు ఏమని చెప్తా ఉన్నారు, నాతో చైర్మన్ గారు నేను కూడా మాట్లాడినా, కరుణాకర్ రెడ్డి గారు, ఏమైనా ఇంతమందికి చేశారు, మిగిలిన వాళ్ళు ఆ 9 మందికి చేసేస్తే పోతుంది కదంటే, అయ్యో వాళ్ళ మీద చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు ఎన్నో ఉన్నాయి, నేను నువ్వేదో చెప్పినావు, కొన్ని కొన్ని కేఓడి ఎత్తిచ్చేసాను, కొంతమందిని చాలామందిని చెప్పిన వాళ్ళందరినీ పెట్టించేసినాం, వీళ్ళు మాత్రం చాలా తీవ్రమైనటువంటి పరిస్థితిలో ఉన్నారు, వీళ్ళని మాత్రం పెట్టుకోదానికి కుదరడు అన్నట్టుగా చెప్తారు. ఏమి కరుణాకర్ రెడ్డి గారు పరిశోధన చేసి ఇవన్నీ తెలుసుకున్నాడంటే అదేం కాదు, అధికారులే ఎవరినైనా పెట్టుకోవచ్చు కానీ ప్రసాద్ని శ్రీహరిని మాత్రం పెట్టుకోవడానికి వీలే లేదు అని చెప్పి అడ్డం కూర్చొని ఈరోజు మాట్లాడుతున్నారు. అప్పుడు మీరేం చేయాలా? అధికారులు అంతా ఐకమత్యంగా వీళ్ళిద్దరినీ తీసుకునేదానికి కుదరనే కుదరదనంటే తీసుకుంటే తప్ప కత్తెత్తుకోమని చెప్పి చెప్పాల్సిన బాధ్యత మీ మీద ఉందా లేదా? అది చెప్పండి. మీరు వాళ్ళని తీసుకుంటేనే మేము కత్తెత్తుకుంటాము, లేదంటే మేము లోపల కూడా పోమని మీరు చెప్పండి. 2 నిమిషాల్లో వాళ్ళు లోపల మీతో పాటు డ్యూటీ కూర్చోకపోతే అప్పుడు చెప్పండి. కాబట్టి ఇవన్నీ ఎవరు నిర్ణయం చేయాలా? ఎవరు నిర్ణయం చేయాలని అంటే ఎవరు పాటికోళ్ళుగా ఉన్నారు. మీరు చాలామంది ఏమనుకుంటున్నారంటే మేము ఆ మాట మాట్లాడితే వాళ్ళు మా పక్కన కూర్చునే కత్తట్టం ఉందేమో కానీ మేము కూడా పోయి వాళ్ళ పక్కన కూర్చోలేము బయట అని చెప్పే భయం చాలామందిలో ఉన్నట్టుగా ఉంది. ఇది కూడా ఒక బాధాకరమైంది. కారణం ఏమంటే ఇంతకుముందు ఐక్యత ఐక్యత అని చెప్పారు కదా, ఇప్పుడు మన వాళ్ళు చెప్తా గ్రూపుల్లో ఐక్యత ఉంది, గ్రూపుల్లో అంటే సోషల్ మీడియా గ్రూపుల్లో ఐక్యత ఐక్యత అని చెప్పి అసలు కాడికి వచ్చేటప్పటికి ఐక్యత సమస్య అని చెప్పి నేను ఇంతకుముందు పోయిన మీటింగ్లో కూడా చెప్పిన, మిగిలిన ఏ పనులైనా చేయొచ్చు, సులభోళ్ళు పోరాటం చేస్తే మన తిరుపతి జిల్లాలో ఉండే మున్సిపాలిటీలు అన్నింటి నుంచి కార్మికులు తీసుకొని వచ్చేసారు కొండ మీదకి. నాలుగు గాల మండపం దగ్గర ఉండే వాళ్ళందరూ పట్టుకొచ్చేశారు. యాడ దొరికితే వర్కర్లు ఆడంతా ట్రాక్టర్లు ఎక్కించుకొని, వాడు వర్కరో కాదో కూడా తెలియదు, ఎవడన్నా రోడ్డు పక్కన నిలబడుకుంటే ఎత్తి ఎక్కించి వేసుకొని కొండ మీదకి వచ్చేసారు. నువ్వు ఆ చెత్త ఎత్తు, ఈ చెత్త ఎత్తు అని. వీళ్ళు కూడా చాలకపోతే ఈఓ దగ్గర నుంచి, జేఈఓల దగ్గర నుంచి, డిప్యూటీ ఈఓల దగ్గర నుంచి, చాలకపోతే పోలీసుల్ని, హోంగార్డుల్ని, కలెక్టర్తో సహా ఎత్తుకొని పొరకలు ఎత్తుకొని వచ్చేసారు. మేము ఊడుస్తాం, మేము ఊడుస్తామని చెప్పేసి ఊడ్చినారు. మీరు గనక సమ్మె చేస్తే ఈ మాదిరి కత్తులు ఎత్తుకొని ఎవరినైనా రమ్మని చెప్పు, మేము గుండు గీస్తాం, గుండు గీస్తామని వస్తే అప్పుడు మనమంతా వాళ్ళు ఏమి చెప్తే అది వినొచ్చు. ఒక్కడైనా కత్తి పెట్టి ఒక్క గుండు గీయగలరా ఎవరైనా మీలాగా చేసేంత, ఏ కలెక్టర్కైనా, జేఈఓకైనా, ఈఓకైనా, అధికారులకైనా అనే విషయం మీరు చెప్పగలరా? మీరే గనక గట్టిగా పోరాటం చేస్తే సమస్య ఆ స్థాయిలో మనం చేయగలమా లేదా అని. ఆ స్థాయి కూడా అవసరం లే. మీరు గట్టిగా ఒక గంట సేపు చేయగలిగితే వాళ్ళు లోపల ఉంటారు. ఇప్పుడు ఇవన్నీ ఎట్లుంటాయనంటే, బా ఇదేంద్ర నాయన ఈ మీటింగ్కి వస్తే ఏదో అసలు కథ పోయి మనకి 20,000 కథ మాట్లాడమంటే వీళ్ళు వేరే కథ ఏదో మాట్లాడుతూ ఉంటారు, కత్తులు పక్కన పెట్టమని చెప్పానంటే. అందుకనే మీ సంసిద్ధతను బట్టి పోరాటం అనేది నిర్ణయించబడుతుంది. ఈడకొస్తే మీరేదో కాగితాలు పెట్టుకున్నట్టు నేనేదో సంతకం పెట్టేసి మీకు అందరికీ ఇమ్మీడియట్గా ఆర్డర్లు ఇచ్చేసి అయిపోయేటట్టుగా అనుకోబాకండి. మీరందరూ ఎంత సీరియస్గా అనుకుంటే అంత తేలిగ్గా సమస్యలు పరిష్కారం అవుతాయి. అందుకోసం ఈ మీటింగ్ పెట్టడం అనేది జరిగింది. ఇప్పుడు అర్జెంటుగా మీరు చేయాల్సింది ఏమంటే, మీరేదో నేను ఇంత మునుపు మన ప్రసాద్, శ్రీహరి వీళ్ళ గురించి మనం మాట్లాడినాం, సరే అది మాట్లాడదాం. మీకు 20,000 పెరగాల, 20,000 పెరగాలనంటే మనం ఏం చేయాలి? ఏం చేయాలనంటే ఇప్పుడు 18 మందికే పెరిగినటువంటి జీతం ఇస్తున్నారు, మిగిలిన వాళ్ళకి అందరికీ ఇవ్వడం లేదని ఒక కరపత్రం అన్న వేసి మీరు అందరూ పంపిణీ చేయాలి. పంపిణీ చేసి ఇదేం కష్టమైన పని కాదు కదా. కరపత్రం తిరుపతిలో ఉన్నటువంటి ప్రతి బార్బర్ షాప్కి వెళ్ళాలి, ప్రతి క్షురకుడికి వాళ్ళ కుటుంబానికి వెళ్ళాలి, మీ బంధువులు, స్నేహితులు అందరి దగ్గరికి రేపే లేదంటే ఎల్లుండి సాయంత్రం అన్ని చోట్ల ఈ కరపత్రం విస్తారంగా పోవాలి. అందరూ వైసీపీ నాయకులకి అందరికీ పంచండి. మీలోనే కదా ఉన్నారు చాలా మంది పెద్ద పెద్ద వైసీపీ నాయకులు అందరూ కూడా, వాళ్ళకి ఎత్తుకొని వేయండి, ఎత్తుకొని పోయి అసలు ఆయనకి ఇయ్యండి అని చెప్పి కరుణాకర్ రెడ్డి గారు లేదా బోర్డు మెంబర్లు తిరుపతిలో ఉండే వైసీపీ నాయకులు అందరికీ పంచండి. 18 మందికే పెరిగింది, 18 మందికే పెరిగింది అనే విషయమైనా కనీసం మనోళ్ళకైనా తెలుస్తుంది. తెలిసిన తర్వాత ఏం చేయాలా? 18 మందికి కాదు 800 మందికి జీతం పెంచాలని మీరు ఒక ధర్నా కార్యక్రమం చేయండి. ధర్నా చేస్తే ఎప్పుడు చేస్తారు ధర్నా? 26వ తారీఖు బోర్డు మీటింగ్, 23వ తారీఖు ధర్నా చేయండి, 24 చేయండి, 25 చేయండి, 26వ తారీఖు చేయండి. మీకు ఓపుకుంటే 4 రోజులు ప్రతిరోజు గంట 2 గంటలు ఉదయం పూట ధర్నాలు చేయండి. లేదు మీకు ఓపుకుందా, ఉదయం 23వ తారీఖు ఉదయం 10 గంటలకు ప్రారంభించి మీకు జీతం పెంచినామని చెప్పేదాకా అన్నా చేయండి. ఇది ఎన్ని రోజులు? 5 రోజులు, 6 రోజులు అవుతుంది. అంటే 26వ తారీఖు అంటే 23, 24, 25, 26, 4 రోజులు మీరు రోజుకు 2 గంటల చొప్పున 8 గంటలైనా ధర్నా చేయాలి.
ధర్నా కూడా ఎట్లా చేయాలా? కళ్యాణకట్టలో ఉండేవాళ్ళుగా చేయాల్సింది. మీకే కదా జీతాలు పెరిగేది. మీ కుటుంబ సభ్యులు సీరియస్గా తీసుకోవాలి, మీ స్నేహితులు సీరియస్గా తీసుకోవాలి ఈ సమస్యని. మీరందరూ పట్టుదలగా, ఒక్క నిమిషం ఉండు మోహన్ నాయుడు, అక్కడ ఏమన్నాడు ఇస్తుంది, నీళ్ళు ఇస్తుంది. కాబట్టి 23వ తారీఖున ప్రారంభిస్తే కనీసం 26వ తేదీ దాకైనా ఒక 8 గంటల సేపు మనం రోజు పోయి ధర్నా చేయగలమా? అందరినీ నిలబెట్టి చేయించగలమా లేదా? ఈ రచ్చ చేయండి, అప్పుడు పెరుగుతుందో లేదో చూద్దాం. 26వ తారీఖు కూడా జరగలేదు అనుకుందాం. జరగలేకపోతే ఏం చేయాలి అప్పుడు? అప్పుడు నిర్ణయం చేసుకోండి. అప్పుడు ఏం చేయాలో అప్పుడు నిర్ణయం చేసుకొని మీ రెండే రెండు డిమాండ్లు, జీతం పెరుగుదల, తొలగించినటువంటి వాళ్ళందరినీ లోపలికి తీసుకోవడం. ఇవి మీరు పట్టుబట్టి చేస్తే మీకంటే ఎక్కువగా, మీరు 2 గంటలు పోరాడితే మీకోసం 4 గంటలు మేము పోరాడతాం, 2 గంటలు ఎక్స్ట్రా మేము పోరాడతాం. మీరు లేదు, మేము 24 అవర్స్ ఉంటాము, మాకేం అభ్యంతరం లేదు, 23వ తేదీ ఉదయం మేము ప్రారంభించి మా సమస్య పరిష్కారం అయ్యేదాకా మేము ఈ పోరాటంలో ఉంటాం, కంటిన్యూగా ఉంటాం అంటే మీతో పాటు మేము కూడా మీరు ఎన్ని గంటలు కూర్చుంటారో దానికి అదనంగా ఓ 10 గంటలు ఎక్స్ట్రా కూర్చుంటాం తప్ప మీకంటే తక్కువేం కూర్చోం. నేను అనేది అదే, మీ పోరాట తీవ్రతను బట్టి మేము ఉంటాం తప్ప మీరు మేము అడిగినప్పుడు మేము అడిగే మాట కంటే మీరు 100 అడుగులు దూరంలో ఉన్నారనుకో, మేము 100 అడుగులు ముందు ఉంటే మేము మాట్లాడే మాట కూడా మీకు వినపడదు అంత దూరం. కాబట్టి మీకు మాకు లెంగ్త్ వేవ్ అనేది కొంచెం దగ్గరగా ఉండాలి. మీ తీవ్రతను బట్టి మేము స్పందించాలి. మేమేదో ఆవేశంతో ఊగిపోయి మీరంతా గప్చిప్పుని ఉన్నారనుకో, ఉపయోగం ఏముంది? ఇప్పుడు మేము మా ఆవేశం రావాల్సింది మాకు కాదు, మీ ఆవేశాన్ని బట్టి మా మాటలో కాఠిన్యం రావాలి. మీ కోపాన్ని బట్టి మేము క్వశ్చన్ చేసేది గట్టి. మీకు పీస్ రేటు వద్దు, మాకు ఇస్తే టైం స్కేల్ కావాలా, లేదు పర్మనెంట్ కావాలా, అదే మాదిరి మాకు జీతం ప్రకటించిన 20,000 కాదు ఇంకా 60,000 కావాలా, అన్నీ బాగానే ఉంటాయి. కానీ నోట్లో సౌండ్ మాత్రం రాకపోతే ఎవడికి తెలుస్తుంది? ఇది మీరు ఆలోచించుకోవాలి. కాబట్టి ఈరోజు ఎక్కువ మంది వచ్చారు కాబట్టి మీకు అందరికీ ఈ విషయాలు చెప్తాను. మీరు మెట్లు దిగతానే స్టార్ట్ అయ్యేది ఏముంది, వాళ్ళకేముంది చెప్తారు. వాళ్ళకి మైక్ ఫ్రీ, బిల్డింగ్ ఫ్రీ, లైట్లు ఫ్రీ, ఫ్యాన్లు ఫ్రీ. అందులో ఆ మురళి గారు బాగా మాటలు నేర్చిన మనిషి, ఆయన ఏమైనా చెప్పేస్తాడు. జీవితం మంది, రేపు బిడ్డలు ఉండారు, పెండ్లాం ఉంది, నువ్వు ప్రతి నెల 1వ తారీఖు బాడుగ కట్టాలా, పాలు బిల్లు వస్తుంది, అదే మాదిరి స్కూల్ పిల్లకాయల ఫీజు గుర్తొస్తుంది. ఇవన్నీ చెప్తే మనకు సచ్చు చల్లారిపోతాం అక్కడే. ఏడేమో కత్తులు ఎత్తుకొని దిగుతారు కిందకి, మెట్లకి దిగుతారు. మెట్లు దిగుతానే ఎదురుగా వచ్చేవాడు ఇవన్నీ చెప్తానే, ఎప్పుడైనా ఏమి సాధించినాడనంటే పోరాడినోడు సాధించినాడు తప్ప నిద్రపోయినోడు ఏ రోజు సాధించలా. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోండి.
పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంకెళ్ళు తప్ప అని చెప్పారు. మీరు కనుక నేను ఈరోజు చెప్తున్నాను, కళ్యాణ కట్టోళ్ళన్నంత పవర్ఫుల్గా ఏ యూనియన్ కానీ ఏ వర్కర్ కానీ కొండ మీద లేదు. మీకున్న పవర్ చాలా పవర్ఫుల్ ఇది. మీరు కళ్యాణ కట్టోళ్ళకి ఎంత పవర్ ఉంటుందో కొండ మీద వెంకటేశ్వర స్వామి దగ్గర పూజలు చేసేవాళ్ళకి అంత పవర్ ఉంటుంది. అందుకనే వీళ్ళ కోపం రాకుండా చూసుకుంటూ ఉంటారు. పూజారులను బాగా చూసుకుంటున్నారు. అందరినీ పర్మనెంట్ చేశారు, జీతాలు పెంచారు, వారసత్వం పెంచారు. ఎన్నేళ్ళైనా డ్యూటీ చేసుకోవచ్చు వాడు, మీకు తెలుసో తెలుదో, సచ్చేదాకా డ్యూటీనే వాళ్ళకి. వాడికే వాళ్ళు లేక కూర్చోలేక ఉంటే వాడు ఇంటికాడ ఉండాల్సిందే తప్ప వాళ్ళకేం నిన్ను ఆపేసినామని చెప్పే పరిస్థితి ఏం లే. అట్లుంది వాళ్ళ పరిస్థితి. వాళ్ళు కాకుండా మళ్ళీ వాళ్ళ పిల్లకాయలు, వాళ్ళ వారసులు, మనవాళ్ళు, మనవరాళ్ళు అందరికీ ఉద్యోగాలే. ఎందుకో ఎవడు కోపం వచ్చినా వాడికి రాకూడదని. మీకు ఏం చేస్తాను, మామూలుగా మీది కూడా కీలకమైన ఉద్యోగమే, మీకు కూడా కోపం రాకూడదు. మీకు కోపం కాదు కదా, మీకు కళ్ళెత్తడానికి కూడా వీలైనటువంటి పద్ధతిలో మీకు నిర్బంధాన్ని చుట్టేసినారు. ఈ పక్క చూస్తే విజిలెన్స్ వాడు, ఆ పక్క చూస్తే ఏఈ, ఎదురుగా చూస్తే మేస్త్రి, వెనక్కు చూస్తే ఏముంటుందో తెలియదు. ఇట్లా మిమ్మల్ని అందరి నిర్బంధం. అంటే మీ పరిస్థితి ఏమైపోయిందంటే చక్రబంధనంలో ఉన్నారు మీరంతా కూడా. నోరెత్తితే ఏమవుతుందో కేఓడి పెట్టి మిమ్మల్ని అందరినీ హడలు కొట్టించేశారు. మాట్లాడితే కేఓడి, నోరు తెరిస్తే కేఓడి, అటు తిప్పితే కేఓడి, ఇటు తిప్పితే కేఓడి, కేఓడి దెబ్బకి కిల్లరకు పోయినారు అందరూ కూడా మీరంతా కూడా. ఆ కేఓడికే ఇటు అయిపోతే రేపొద్దున ఉద్యోగాలు పోతే ఎట్లా అన్నటువంటి భయం అందరిలో ఉంటుంది. కానీ చట్టం అనేది ఒకటి ఉంది, న్యాయం అనేది ఒకటి ఉంది, ఒక పద్ధతి ఉంది, కార్మిక చట్టాలు ఉన్నాయి. ఇవన్నీ తెలియక చాలామంది భయపడి ఈ రకమైనటువంటి పరిస్థితి. ఒకటి మాత్రం దృష్టిలో పెట్టుకోండి, ఒకడు లాభపడినాడంటే ఇంకొకటి నష్టపోయి ఉంటాడు. వీళ్ళు నష్టపోయినారు కాబట్టి మీరు అంతో ఎంతో లాభం పొందినారనే విషయం మనం ఎప్పుడు మర్చిపోకూడదు. ఒకడు త్యాగం చేస్తేనే ఒకడికి ఫలితం అనేది ఉంటుంది. అట్లా త్యాగం చేసినోడు నష్టపోయినటువంటి వాళ్ళ పట్ల మనం ఏదో ఒక రకమైనటువంటి బాధ్యత తీసుకోకపోతే, మన సిఐటి పద్ధతి ఏం తెలుసా? ఇట్లాంటి మీకు అందరికీ మామూలుగా ఇవన్నీ చెప్తారో లేదో, సంఘాలు పెట్టి మీటింగులు పెట్టి మీకు ఒకటి చెప్తారు, 1,00,000 రూపాయలు డబ్బులు తీసుకొని రా, ఆడ ఎదురుగా కుర్చీ వేసుకుని కూర్చో ఉంటాడు, డబ్బులు ఇచ్చేయి, ఒక పేరు రాసుకో, నెంబర్ రాసుకుంటారు, వెంటనే పర్మనెంట్ ఆర్డర్ ఇస్తాడు. వీడి డబ్బులు ఏడికి తీసుకొని పోతాడో, ఎవడు పేరు రాసుకుంటాడో, అది ఎవడికి చేరుతుందో, మీ బతుకు ఏమవుతుందో తెలియదు. చాలామంది డబ్బులు ఇట్లా వసూలు చేసిన వాళ్ళు చాలామంది నాకు తెలుసు. టీటీడీలోని కొండ మీద మనం ఎప్పుడో 25 ఏళ్ల కిందట కొండ మీద నుంచి కిందకి దించేసిన వాళ్ళు వీళ్ళందరూ నిర్వాసితులు అంటారు. వీళ్ళందరినీ ఎప్పుడో వాళ్ళ తల్లిదండ్రులను దించేశారు కొండ మీద. వాళ్ళకి ఎవడికి ఏమీ లే. వాళ్ళ పిల్లకాయలు మా దగ్గరికి వచ్చారు. కేవీ రమణాచారి ఈవోగా ఉన్నటువంటి రోజుల్లో మా దగ్గరికి వచ్చారు. మా దగ్గరికి వచ్చి మాకు అన్యాయం జరిగింది మా తల్లిదండ్రులకి అని అంటే వీళ్ళందరినీ పిల్లకాయలందరినీ తీసుకోమని నేను. వాళ్ళకందరికీ అప్పుడు 25 సంవత్సరాలు ఉంటుంది, అంత మేజర్లు అప్పుడిప్పుడు అయినారు. 20 సంవత్సరాలు, 21 సంవత్సరం, 19 ఏళ్ళు అట్టా ఉండే పిల్లకాయలందరినీ ఒక గుంపుని తీసుకోమైనా నేను. దాదాపు 250 మందిని. ఏం సార్ 20 ఏళ్ళ కిందట దించేశారు వీళ్ళని, వీళ్ళకేమి న్యాయం జరగలేదంటే, ఏమి మురళి, అంత మునుపు ఈవోలు ఎవరు కనపడలేదా? 20 ఏళ్ళ తర్వాత సమస్యను కూడా నా దగ్గర తెచ్చినావే, ఏమన్నా న్యాయమా అని చెప్పి అడిగినాడు ఈవో. ఏదో వినేవాళ్ళు ఉంటేనే కదా సార్ చెప్పుకునేది, కాబట్టి మీరు వింటాండారు కాబట్టి ఈ సమస్యను కూడా చెప్పినాము అని చెప్పిన. సరే నేను చూస్తానని చెప్పి ఆయన సంతకం మీద పెట్టి, ఆయన ఏదో మామూలుగా ఇచ్చిన కాగితం అట్టేసుకుంటామని అనుకున్నాడు. మేము అట్ట చేయలే. ఆ కాగితం ఇచ్చేసి నేరుగా వచ్చి ఆఫీసులో మీటింగ్ పెట్టినాం. మీకు ఉద్యోగం ఇచ్చేదాకా పోరాడతారా లేదా అని చెప్పినాం. పోరాడతామని చెప్పారు. అంతే, రోజు టెంట్ వేసినాం. అదే మాదిరి సత్రాల్లో ఉండేవాళ్ళు, వాళ్ళు ఇదే రకమైనటువంటి సమస్య, వాళ్ళకి ఇదే చెప్పినాం. వాళ్ళకి ఏమీ కాకపోతే వాళ్ళకి మీటింగ్ పెట్టి ఒక టెంట్ వేసినాం. వెండార్స్ ఎప్పుడో వాళ్ళు కూడా ఉద్యోగాలను తీసేస్తే వాళ్ళతో పాటు పనిచేసిన వాళ్ళు పర్మనెంట్ అయినారు. మేమేదో క్యూ లైన్లో అమ్ముకుంటామని అంటే వాళ్ళని సరే అని చెప్పినారు. ఆ తర్వాత వాళ్ళని ఉద్యోగాలను తీసేశారు. వాళ్ళ పిల్లకాయలు మన దగ్గరికి వచ్చారు. వాళ్ళ పిల్లకాయలకి ఇదే చెప్పినాం. ఇట్లా వేలాది మంది అయిపోయినారు టీటీడీలో. మామూలు పోరాటాలు జరగల. అసలు టీటీడీ కొండ మీద బోర్డు పెట్టుకోవాలి, మీటింగ్ పెట్టుకోవాలంటేనే భయపడిపోయే రోజులు వచ్చినాయి. ఆదికేశవ నాయుడు చైర్మన్గా ఉన్నటువంటి రోజుల్లో పెద్ద పోరాటం చేసి ఆయన కారునే ఎత్తి కింద కుదేస్తారన్నంతగా జరిగిపోయింది. భయపడిపోయినాడు ఆదికేశవ నాయుడు అట్టవాడు. ఐవీఆర్ కృష్ణారావు అప్పుడు ఈవో. మనల్ని అందరినీ బెదిరించాలని చూశారు. మిమ్మల్ని ఎట్ట బెదిరించాలని చూశారో పోలీసులందరూ మా దగ్గర పంపించారు. ధర్మారెడ్డి జేఈఓ కొండ మీద అప్పుడు వాళ్ళు వచ్చి మమ్మల్ని అందరూ బెదిరించాలని చెప్పి చూశారు, కేసులు పెడతామన్నారు, ఏమేమో చేస్తామని చెప్పారు. నీకు దిక్కును కాడు చెప్పుకోబో, నీకు ఇష్టమైంది చేసుకోబో, ఎర్ర జెండా ఒకసారి ఎత్తిన తర్వాత దిగదు కిందకి, ఇది సమస్య పరిష్కారం అయ్యేదాకా అని చెప్పినాము. మీటింగ్ పెట్టి మొత్తం దిగ్బంధనం చేస్తే తెల్లవారితో 3 గంటలకు స్టార్ట్ అయినటువంటి ధర్నా సాయంత్రం 6 గంటల 7 గంటల దాకా జరిగింది. ఇక విధి లేక చుట్టుపక్కల జిల్లాల నుంచి పోలీసు అందరిని తీసుకొని వచ్చి మమ్మల్ని అందరినీ అరెస్ట్ చేసి అందరినీ జైలుకు పంపించడం కోసం ప్రయత్నం చేశారు. ఆ తర్వాత ప్రారంభమైనటువంటి పోరాటం కంటిన్యూ అయిపోయి ఆ రోజు తిరుపతిలో జరగాల్సినటువంటి టీటీడీ బోర్డు మీటింగ్ కన్యాకుమారిలో జరిగింది. కన్యాకుమారిలో తీర్మానం చేశారు, వీళ్ళందరి సమస్యలు పరిష్కారం చేయాలని. ఆ రోజున ఐవీఆర్ కృష్ణారావు ఈవోగా ఉన్నటువంటి రోజులు వీళ్ళందరినీ ఉద్యోగాల్లో పెట్టించాం. ఎప్పుడు వాళ్ళ తల్లిదండ్రులకు రావాల్సినటువంటి సమస్య పరిష్కారానికి పిల్లకాయలు ఉద్యోగాల్లో చేరినారు. వీళ్ళు చేరిన వాళ్ళు ఏం చేయాలా? యూనియన్ పెట్టుకొని కష్టపడి దాంట్లో ఇంకా పోరాట పటిమ కలిగి వాళ్ళంతా సౌకర్యాలు పొందేదానికోసం చేయాలి. ఉద్యోగంలో చేరినాడు కదా, అంతే. దాంట్లో కొంతమంది తయారైనారు, మనకెట్ట తయారైనా అట్లా. ఏమని, మన జడ్జికి ఎత్తుకొని పోయి డబ్బులు ఇస్తే పర్మనెంట్ అయిపోతుంది, మంత్రికి ఎత్తుకొని పోయి ఇస్తే పర్మనెంట్ అయిపోతుంది అని చెప్పి అప్పుడు దేవాదాయ శాఖ మంత్రిగా ఒక ఆయన ఉన్నాడు కాంగ్రెస్ గవర్నమెంట్లో. ఆయనకి ఎత్తుకొని పోయి ఇక్కడ ఒక బ్రోకర్ ఒకడు ఉన్నాడు కాంగ్రెస్ వాడు, వాడిని పట్టుకొని పోయి వీళ్ళందరూ తలా లక్ష 2 లక్షలు వసూలు చేసి దాదాపు 3-4 కోట్ల రూపాయలు వసూలు చేసుకున్నారు. ఎవరు? ఈ నిర్వాసితులు. ఎత్తుకొని పోయి జడ్జిలకు ఇచ్చినామని చెప్పి, కాంగ్రెస్ నాయకులకి ఇచ్చినామని, దేవాదాయ శాఖ మంత్రికి ఇచ్చినామని, అధికారులకు ఇచ్చినామని పందేలం చేశారు డబ్బులంతా కూడా. డబ్బులు ఏమో పోయినాయి తప్ప వీడికి సిఐటి సాధించిన సౌకర్యం తప్ప ఎన్ని కోట్లు ఖర్చు పెట్టినా, ఎన్ని లక్షలు ఖర్చు పెట్టినా ఒక్క చిన్న కాగితం కూడా సంపాదించలేనటువంటి పరిస్థితికి చేరిపోయారు అందరూ ఆఖరికి.
ఇది వాస్తవం. ఇప్పుడు మీరందరూ అర్థం చేసుకోవాల్సింది ఏమంటే, డబ్బులు ఎవడైనా అడతాడు, మోసపోయాడు ఉంటే మోసం చేసేవాళ్ళు 100 మంది ఉంటారు, అమాయకులు ఉంటే అతి తెలివి కలిగిన వాళ్ళు చాలామంది ఉంటారు. ఇప్పుడు మీ దాంట్లో కూడా అట్లాంటి అతి తెలివి కలిగి వాళ్ళు కొంతమంది డబ్బులు ఇండి మేము ఎత్తుకొని పోయి ఉద్యోగం చేపించేస్తాం, ఇది చేపిస్తాం, అది చేపిస్తామని చెప్పే రకాలు తయారై ఉన్నారు. మీరు మోసపోబాకండి. ప్రభుత్వ విధానం మారింది. ఎందుకు మారిందని అంటే ఈరోజు ఏదో ఒక కళ్యాణ కట్ట వాళ్ళకి సంబంధించి అందరి పట్ల ఇదే రకమైనటువంటి పద్ధతిలో ఈరోజు జరుగుతూ ఉంది. కాబట్టి ఆ విధానాన్ని అర్థం చేసుకోకుండా మనం తొందరపాటుగా చేయకూడదు. మీరు ఏం కావాలన్నా, ఏ సహాయం కావాలన్నా మేము చేస్తాం తప్ప ఈ డబ్బులు ఇచ్చేసి మేము ఆడిచ్చేసినాం, ఈడిచ్చేసినాం, మోసపోతాం. కేఓడి పెట్టినప్పుడు కూడా డబ్బులు కొంతమంది దగ్గర వసూలు చేశారు. మాకు వచ్చి చెప్పారు చాలామంది, చెప్పి ఇట్లా మోసపోయినామని చెప్పేసి. ఒక్క రూపాయి ఎక్కడైనా సిఐటి తరఫున మన కేఓడోలకి దీని మీద వసూలు చేశామా? ఎవరన్నా ఇచ్చారా? మీరు ఎవరున్నా? ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఎక్కడ ఒక పద్ధతి ప్రకారం పోరాటం ద్వారానే సమస్యలు పరిష్కరించింది మన ఎర్రజెండా సిఐటియు. మేము చెప్తే, వాళ్ళు చెప్తే అన్నా వేరేమో, మేము చెప్తే మీరు కట్టండి అంటే సాయంత్రానికి కట్టేస్తారు. చాలామంది సాయంత్రానికి కట్టేస్తారు. 800 మందిని 1,00,000 రూపాయల లెక్కన కట్టమంటే మీరు ఏమేమి బాధలు పడతారో, ఎవరెవరు ఏమేమి కుదలు పెట్టుకుంటారో, ఎన్ని అప్పులు చేస్తారో ఏమో తెలియదు. కానీ సాయంత్రానికి 8.5 కోట్లు వచ్చేస్తుంది. 8.5 కోట్లు మడిచిపెట్టుకొని మేమంతా చెప్పినామని చెప్పి ఏదో పనికి మాలిన కాగితం తెచ్చి మీకు చూపించేసి అయిపోతుంది ఇదేదంటే ఈ లోపల ఎన్నికలు వచ్చేస్తాయి, అరే రే ఎన్నికలు కోర్టు పెట్టేశారు కాబట్టి జరగలేదు, నెక్స్ట్ ఏ గవర్నమెంట్ వస్తుందో చూస్తామని చెప్పి ఆ తర్వాత ఈ గవర్నమెంట్ కాకుండా వేరే గవర్నమెంట్, వేరే వేరే మన గవర్నమెంట్ వచ్చి ఉంటే అయిపోయేది అని చెప్పే రకాలు చాలామంది ఉన్నారు. కాబట్టి మీరు ఎవరు ఎవరికి డబ్బులు ఇచ్చేది ఈ కార్యక్రమాలన్నీ మోసపోబాకండి. మాకు తెలియకుండా ఏమీ జరగదు టీటీడీలో, గుర్తుపెట్టుకోండి. టీటీడీలో కేఓడి ఎత్తిస్తాము అని చెప్పి చెప్పినాం కదా, ఎత్తించినాం. లేదంటే చాలామందికి న్యాయం జరుగుతుంది అని చెప్పి చెప్పినాం. ఈరోజు న్యాయం జరిగింది. ఎందుకనంటే మీకు అర్థం కావాల్సింది ఏమంటే టీటీడీలో మంచోళ్ళు ఉంటారు కొంతమంది, అందరూ దుర్మార్గులు కాదు. అధికారుల్లో మంచోళ్ళు ఉంటారు, ఉన్నత స్థానాల్లో ఉండేవాళ్ళు మంచోళ్ళు ఉంటారు. అదో మురళి లేదంటే సుబ్రహ్మణ్యం లేదంటే సిఐటి నాయకులు ఎవరుంటే అక్కడ ఆ ఏరియాలో వాళ్ళు పిలిచి దో ఒక అన్యాయం జరిగిపోతుంది, అక్కడ అధర్మం జరిగిపోతుంది, మీరు అడ్డుకోండి అని చెప్పేవాళ్ళు ఉన్నారు. అప్పుడు సుదర్శన చక్రం వదిలినట్టుగా మన సిఐటి తరపున చక్రం వదులుతాము, దాన్ని అడ్డుకునే కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అంత తేలిక కాదు. మీరు కూడా అర్థం చేసుకోవాల్సింది, మేమంతా ఇక్కడికి మిమ్మల్ని పిలిపించి మీరంతా సిఐటిలో చేరండి, మీరు జెండాలు ఎత్తుకోండి, మీరు ఆడపోయి నాటండి కళ్యాణ కట్టలని మేమేం చెప్పడం లేదు. మీరందరూ ఐకమత్యంతో ఉండండి. ఐకమత్యంతో ఉండడం అని అంటే తప్పుడు మాటలు వినబాకండి. మీరందరూ చర్చించుకోండి, మీకు ఏది న్యాయమో మీకు తెలుసు. నేను ఇప్పుడు ఎంతసేపు చెప్పినా నాకు చాలా కొద్ది విషయాలు తెలుసు, మీకు చాలా విషయాలు తెలుసు. మిమ్మల్ని ఇక్కడ మాట్లాడమంటే ఒక్కొక్కరు ఒక నిమిషం, అర నిమిషం, కాలు నిమిషం మాట్లాడి మేమేం మాట్లాడలేమని చెప్తున్నటువంటి వాళ్ళు కిందకు పోయి దిగి మాట్లాడమంటే 100 రకాల మాటలు మాట్లాడగలరు మీరు అందరూ కూడా. ఎందుకు మాట్లాడతారంటే మీకు తెలుసు కాబట్టి. మీకు కష్టము, సుఖము, మంచి, చెడ్డ అన్నీ మాట్లాడతారు. ఇళ్ళల్లో మాట్లాడరా మీరు?
మీరు మొగుళ్ళతో మాట్లాడరా, లేదు వాళ్ళు భార్యలతో మాట్లాడరా, బిడ్డలతో మాట్లాడరా? మాకంటే మాట్లాడి మాట్లాడి మీతో మాట్లాడి మాకు వచ్చేసింది అనుభవం. మీరు ఇళ్ళలో మాట్లాడకుండా మౌనంగా చేసుకో, మనం అంతా పనులు చేసుకుంటామా? కాబట్టి మాట్లాడడం అనేది తెలియని మనిషి ఎవరు ఉండరు. ఏం మాట్లాడితే ఏమొస్తుందో ఈరోజు ఈ మీటింగ్ పెట్టింది. కాబట్టి భయపడతా ఉన్నంతకాలం ఏమైనా జరిగిపోతూ ఉంటుంది. భయానికి దానికి ఒక హద్దులే ఉండవు. కాబట్టి భయాన్ని విడిచిపెట్టండి, మీరు గట్టిగా ఎదుర్కోండి. మీకు అన్ని రకాలుగా సహాయ సహకారాలు ఇవ్వడానికి మన సిఐటియు మీకు అండగా ఉంటుందని చెప్పి తెలియజేయడం కోసమే ఈ మీటింగ్ పెట్టాం. కాబట్టి మీరు మాట్లాడుకోండి, ఇంకా మేము మాట్లాడేదంతా అయిపోయింది. ఇంక మీరు మాట్లాడుకోండి, మా ఎదురుగా మాట్లాడుకునేది మీకు ఇబ్బందిగా ఉంటే మీరు మాట్లాడుకోండి. మేమేం చెప్తున్నాము, మీరు పోరాడితే మీ సమస్యలు పరిష్కారం అవుతాయని చెప్పి చెప్తున్నాం. కాబట్టి పోరాటానికి మీరు సిద్ధమా లేదా అనే విషయాన్ని మీరు నిర్ణయించుకోండి. ఇది అదే మాదిరి సభ్యత్వం అత్యధికులు కట్టామన్నారు. ఇప్పటికీ 800 మంది ఆడుంటే 450, 500 సభ్యత్వం వచ్చింది. ఇంకా 300, ఆ? 500 కట్టినారు. అంటే ఇంకా 300 మందికి ఇష్టం లేదు మన సిఐటియులో చేరడం అనేది. ఇష్టం లేకుండా మేము చేరడం అంటే దాన్ని మనమే పెద్ద పట్టించుకోవాల్సినటువంటి అవసరం. ఎవడి అభిప్రాయాల్ని బలవంతంగా మనమేమి చేయలేము. ఇష్టం ఉండి మేము ఉంటాము, ఇది దీనివల్ల మాకు మంచే జరుగుతుందని చెప్పి ఫీల్ అయ్యే వాళ్ళు అందరూ సిఐటియులో ఉండొచ్చు. కాబట్టి మీరు నిర్ణయించుకోండి, మిగిలిన వాళ్ళు కూడా చెప్పండి. కానీ మీరు అందరూ ఒక మాట మీద ఉండండి, అందరూ చెప్పే మాటలు వినండి. మీకు ఏది మంచో దాన్ని మీరు అమలు చేయడం కోసం మీరు అందరూ ప్రయత్నం చేయండి. మీ జీవితాలకి లాభం చేకూర్చేది ఎవరు, నష్టం చేకూర్చేది ఎవరు, ఇది మంచా చెడా అనేది మీకు తెలియదేం కాదు. నేను చెప్పిన విషయాల ఆధారంగా మీరందరూ మీ మీ దీన్ని మీరు అర్థం చేసుకొని మీరు నిర్ణయించుకోవాలని చెప్పి, మీరు పోరాటానికి సన్నద్ధమైతే అన్ని రకాలుగా అండగా మేము ఉంటామని చెప్పి తెలియజేస్తూ మీరు ఇచ్చిన ఈ అవకాశానికి ధన్యవాదాలు. సెలవు, నమస్కారం.